పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పార్టీ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు ఒక మేనిఫెస్టోకి విలువ ఇచ్చిన వ్యక్తి పార్టీ పరంగా ఎవరన్నా ఉన్నారు అంటే சுரா ஜன்மோன் ரெர்வம் தம்பது சிமீப்பதற்கு வியைகம் ஜெகன்மோ பிரதில் எல்லா நம்பரிந்தே ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అంటే ఊరికే ఏదో చెప్పారు విన్నా నకపోయాం ఇద్దరు పార్టీలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోతో ఏదైతే పొందుపరుస్తారో ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు నెరవేర్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ విధంగా ಈ ಸಂದರ್ಭ ಮಧ್ಯಾಹ್ನಕ್ಕೆ ವೆಂಕಟಗಿರಿವನ್ನ ಮಾ ಅಂದ್ರೆ ಎಂತ ಸಂತೋಷದಾಯಕ ರೇಪುಟರ್ಶ ಅಂತ ಎಕ್ವ ಅಸೆಂಬ್ಲಿ ಕ್ರವೇ హెలికాప్టర్ల రోజుకి మూడు నియోజకవర్గాలు డౌన్ చేస్తూ చివరికి వచ్చే నాలుగు కూడా చేస్తారు ఆ గ్రామంలోనే ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో రెండోది మన ఏడిగిరి తిరుపతి జిల్లాలో మూడవది కనపూర్ నియోజక జిల్లాలో జరిగింది జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ మనకి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలతో వివరించడం జరుగుతుంది ఆ క్రమంలో మన వెంకటిగిరికి మన నియోజకవర్గానికి వరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు పంపించారు మా అధినేత ముఖ్యమంత్రి జన్మోహి కొన్ని వెంటనే ఆచరణ కుటుంబ రాల్సిని పేపర్ వరకు జరిగింది కొన్ని ఇంకా జరగాల్సి ఉన్నాయి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వైఎస్ఆర్ గారి ప్రభుత్వమే రాబోతుంది ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మొన్న మొన్నటి మొన్న మామినేషన్ ఘటనలో వెంకటికి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అర్జెంటుగా నేను నామినేషన్ వస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు ప్రజలందరూ ఏ వైపు ఉన్నారు ఎవరి వైపు ఉన్నారు ఏ పార్టీ వైపు ఉన్నారు మరి నా పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో చూపించండి తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలిగా అయినా కూడా నిన్న ఈరోజు బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా రావాలి అని పోటీలు పడి వెళ్ళగి రావడానికి ఉత్సాహం చూపిస్తున్న భూమానులకు ప్రజలకు నాయకులకు అందరికి ఆహ్వానం పలుకుతూ ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ అందరం కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు సౌకర్యాల గురించి మాట్లాడుకోవటం జరిగింది రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు కాలేజ్ దిన హెలిప్యాడ్లో దిస్తారు ఓట్నార్ కల్లా జనార్దన్ గారి స్టాచ్యూ బెదురుగా ముగించి రెండు ముఖ్యాలకి నలు చూస్తూ వెళ్ళడం జరుగుతుంది నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ప్రజలకు అంటే మా ఆహ్వానంగా బాగుంటే అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా నేను తగ్గించా వేణుని చూడటానికి ఏంటో ఏంలాగే కావచ్చు నేను మా జాగ్రత్త జాగ్రత్తగా ముఖ్యం మంచి రోజులు ముందున్నాయి మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మనంగా కొనసాగుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని కోరుతూ మంచి పాలన